ఓం శుభంకర్యే నమః. తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క తులారాశి వారికి జీవితంలో ఏ కార్యాన్నైనా సరే, ఎటువంటి మంచి పనినైనా సరే చెయ్యగలము అనేటువంటి ఒక పూర్తి నమ్మకాన్ని ఈ ఫిబ్రవరి మాసంలో తులారాశి జాతకులు పరిపూర్ణంగా పొందుతారు. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము మీ మీద పుష్కలంగా ఉంది అని మనం అనుకోవచ్చు. కష్టాలు రావు అని నేను అనట్లేదండి, ఎవరికైనా కష్టాలు వస్తాయి. ఏ జీవితం అన్నాక కష్టాలతోనే ప్రారంభం అన్నట్టుగా మనం మాట్లాడకూడదు. మనకన్నా బాగా కష్టపడేవాళ్ళు, మనకన్నా బాగా మాట పడేవాళ్ళు, మనకన్నా ఇంకా ఇంకా ఇబ్బంది పడేవాళ్ళు అనేక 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 మంది ఉన్నారు. వాళ్ళతో పోలిస్తే మనం చాలా తక్కువ. ఇక్కడ మనకి చెప్తారు కదా, యదా యదా హి ధర్మస్య జ్ఞానిర్భవతి భారత అని. ఏదేది మనము సత్కర్మలను చేశామో, ఏవేవి మనము దుష్కర్మలను చేశామో వాటిని తిరిగి మనమే పొందుతూ ఉంటాం. అంతకన్నా మించి ఏమీ జరగదండి. ఈ గ్రహస్థితుల్లో గోచారం రీత్యా అయినా జాతకం రీత్యా అయినా అదే ప్రభావం ఉంటుంది. కానీ ఒక సద్భావనతో మనని మనము సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళటం అనేటువంటిదే ఒక సంకల్పం. మన ఆలోచన అలా ఉండాలి. అంతే తప్ప పడిపోయాం కదా ఇంక ఇట్లాగే ఉంటుంది, ఎదుటివాడు ఎదగకూడదు, ఎదుటివాడు బాగుపడకూడదు, వాడేంటి వాడు అట్లా ఎందుకుంటాడు, మనం కదా ఇలా ఉండాలి అనేటువంటి ఒక క్రోధమైనటువంటి ఆలోచన నుంచి దయచేసి బయటికి రావాలి. మనమందరం రావాలి. ఎప్పుడూ కూడా పక్కన వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటాం. అతను చాలా పాపిష్టివాడండి, వాడికి బాగుంది, నేను రోజు దీపారాధన చేస్తాను, నేనెంతో దానాలు చేస్తాను, నేనెంతో ధర్మాలు చేస్తాను, నాకు రాదేంటి అని. నీ కర్మ ఇలా ఉంది, వాడి కర్మ అలా ఉంది అని మాత్రం మనం అనుకో. పోల్చుకోవటం మానేయాలి. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే ఎదుట వారితో మనం పోల్చుకున్నప్పుడల్లా మనం పడిపోతూ ఉంటాం. అదే తులారాశి వారికి చాలా ప్రధానమైనటువంటి అస్త్రం. ఎవరితోనూ పోల్చుకోవద్దు, ఎవరితోనూ కూడా కంపారిజన్ చేయకండి. మీ పిల్లల్ని కానీ, మీరు కానీ, మీ కుటుంబం కానీ. పక్కింటి వాళ్ళని చూడండి, ఎదుటింటి వాళ్ళ, ఇవన్నీ ఊరికనే బాగుంటాయి. ఎవరికి పట్టే చొక్కా వాళ్ళకే పడుతుంది. 44 చొక్కా అందరికీ పట్టదు. ఒకరికో ఇద్దరికో ముగ్గురికో అందంగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సైజు ఇచ్చి ఉంటాడు పరమాత్మ.
కాబట్టి పోల్చుకోవటం మానేయటం ద్వారానే తులారాశి జాతకులు ఫిబ్రవరి మాసంలో శుభమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. ఉద్యోగస్తులు కూడా పోల్చుకోకండి, చక్కగా మీ పని మీరు చేయండి, మీకు వచ్చింది చేయండి, బద్ధకంగా చేయకండి, సమయానికి చేయండి. చెడు అలవాట్ల నుంచి బయటపడగలిగితే పూర్తిగా మానేయటం అనేటువంటిది ఎవరి వల్ల కూడా కాదు. అట్లీస్టు మానాలి అని ఒక ఆలోచన, ఒక ప్రయత్నం, ఒక పట్టుదల. రోజుకి 10 సిగరెట్లు తాగేవాడు 2 తాగటం, 1 తాగటం, ఇలా నెమ్మదిగా తగ్గించుకుంటూ రావటం చేయగలిగితే విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. ఫస్ట్ మనం మన అలవాట్లని మార్చుకుంటే, మన వ్యవహారాలు మారితే మన గ్రహస్థితులు మారుతాయి. గ్రహస్థితులు మారటానికి కూడా మనమే కారణం అవ్వాలి. అది సాధన అంటే. కాబట్టి వ్యాపారస్తులు కూడా తస్మాత్ జాగ్రత్త. ఎవరితో పడితో వాళ్ళతో మీ వ్యాపార రహస్యాలను చర్చించి వాళ్ళకి విషయాలను చెప్పి వాళ్ళ దగ్గర మీరు తలదించుకునే పరిస్థితి తెచ్చుకోవద్దు. చేయబదులకి కూడా ఎవరికి కూడా అప్పుడు ఇవ్వకండి. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడే ఇస్తామన్నా సరే నిర్మోహమాటంగా మీరు ఇచ్చేశారు అంటే ఇచ్చేశారు, అంతే తప్ప వాడు తెచ్చిస్తాడులే ఆగు 10 నిమిషాలు అని అన్నా రాకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తులారాశి జాతకులకి వారములో శుక్ర నుంచి సోమవారం ఈ 4 రోజులు, శుక్ర, శని, ఆది, సోమ, ఈ 4 రోజులు చాలా ఆనందంగా గడుపుతారు. తెలియనటువంటి ఒక ఆనందం, వీకెండ్ అని అనుకోవచ్చు, లేకపోతే గ్రహస్థితుల ప్రభావం అనుకోవచ్చు. మంగళ, బుధ, గురువు మాత్రము నరకంలాగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు. విద్యార్థులైతే చదవను కూడా చదవరు. స్కూల్కి వెళ్తున్నామని చెప్పి ఎంత తిరుగు టైం అవ్వదు. ఎన్ని వీడియోలు చూడు, చేయి తొయ్యటం వల్ల వేలు ఊరికనే ఇట్లా అంటమే తప్ప ఒక్కటి కూడా ఇక్కడికి వెళ్ళదు. అనవసరమైనటువంటి అసందర్భమైనటువంటి వ్యవహారాల్లోకి వెళ్ళకండి. ముఖ్యంగా ఆడవాళ్ళు అనవసరమైనటువంటి సోషల్ మీడియాలో మీరు చేపట్టేటువంటి కొన్ని వింత చేష్టలు, వింత ప్రవర్తనల వల్ల మీ కుటుంబానికి మీ నుంచి ఎంతో చెడ్డ పేరు రానుంది. తస్మాత్ జాగ్రత్త. ఆ తర్వాత మీరు ఏడుస్తూ జీవితాంతం కూర్చున్న మనం చేసిన తప్పు మనకు తెలుసు కాబట్టి సమాజం మన ఎంత ఓదార్చినా మనం ఓదార్పులకు చేరలేం. రాజకీయ నాయకులు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే తులారాశిలో ఏర్పడుతుంది. మాట నిలబెట్టుకోలేదు కాబట్టి తప్పదు. అలా అని చెప్పి ఈ గొర్రెలు ఇంతేలే జనాలు వీళ్ళు ఎట్లాగే ఉంటారు అని మీరు అనుకోకండి. గొర్రెకు కూడా కోపం వచ్చిందంటే ఒక్క పోటు పొడుస్తుంది, వెనక నుంచి తన్నిందంటే మనం పడతాం.
కాబట్టి ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి. నాయకులు కానీ, స్త్రీలు కానీ, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, స్వదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, తల్లిదండ్రులకి మంచిగా వారి ఆరోగ్య విషయం గురించి వారితో మీ యొక్క కాలక్షేపాన్ని చేయండి. తప్పనిసరిగా ఫిబ్రవరి మాసంలో గొప్ప ఫలితాలని మీరు పొందగలుగుతారు. నూతన గృహోపకరణాలను కూడా కొంటారు ఫిబ్రవరి మాసంలో తులారాశి జాతకులు. అలాగే కొన్ని కొన్ని భూ సంబంధిత వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు కూడా ఆనుకూలించేటువంటి సమయంగా గోచరిస్తుంది. ఫిబ్రవరిలో పౌర్ణమి తర్వాత వాహన ప్రమాదాలు కొంత గోచరిస్తూ ఉంటాయి. జస్ట్ స్టాండ్ వేసామనుకుని వదిలేస్తే బండి వచ్చి కాలు మీద పడవచ్చు. ఎవరికో ప్రమాదం తప్పిద్దామని మనం వేగంగా వెళ్ళటం వల్ల మనకు ప్రమాదం జరగచ్చు. ఎవరో స్టాండ్ తీసుకోలేదని మనం అరవటం వల్ల మనం స్కిడ్ అయి పడవచ్చు. అనారోగ్య సమస్యలు కొన్ని ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇతరులకి సహాయం చేయటం మంచిదే, కానీ మనము జాగ్రత్తగా ఉండి చెయ్యాలి. అజాగ్రత్త ప్రమాదానికి పొంచి ఉంటుంది. మద్యపానము, ధూమపానము ఇటువంటివన్నీ కూడా మానివేయటం తులారాశి జాతకులకి మంచిది. ముఖ్యంగా స్త్రీలు పౌర్ణమి తర్వాత ఏదైనా వ్యాపారాన్ని మీరు పెట్టదలుచుకుంటే జాతకాన్ని పరిశీలన చేసుకుని పెట్టడం మంచిది. ఫిబ్రవరి నెలలో తులారాశి జాతకులు కొంత మిశ్రమ ఫలితాలను పొందినప్పటికీ ఆర్థిక పరంగా మాత్రము చాలా లాభంలోనే ఉంటారు. చెడు తిండ్లు తినకండి, మాంసాహారాన్ని పూర్తిగా మానేయండి. తులారాశిలో ఉన్నటువంటి పిల్లలకి చక్కటి విద్యాబుద్ధులు కలగాలి అంటే ఈ యొక్క రాజశ్యామల మహాయజ్ఞంలో పాల్గొనండి. శుభంకరీ సేవా సమితి ఈ యొక్క జనవరి 30వ తారీఖు నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు 10 రోజుల పాటు నిర్విరామంగా ప్రతిరోజు ఉదయం రాజశ్యామల అమ్మవారికి అభిషేకము, ఉత్సవమూర్తికి జపము, అలాగే హోమాన్ని ఆచరణ చేస్తుంది. ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని మీ పిల్లలకి చక్కటి విద్యాబుద్ధులని ప్రసాదించుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మిగతా తులారాశి జాతకులందరూ కూడా గోసంరక్షణ చేయండి. శనివారము పూట అన్నదానము చేయండి. లేదు అంటే మీ నక్షత్రము ఏదైతే ఉన్నదో చిత్తా నక్షత్రము, అలాగే ఈ యొక్క తులారాశిలో ఉండేటువంటి నక్షత్రములు ఎవరైతే ఉన్నారో ఆ నక్షత్రాల వారు ఆయా నక్షత్రాల రోజున అన్నదానము చేయటం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.